గురుకులాల్లో ఒక నల్గొండలో మొన్న పాము కాటుకు కూడా గురైండు బాబు. అంటే ఒక్కొక్క గురుకులాల్లో, ఒక్కొక్క విలేజ్లో, ఒక్కొక్క డిస్టిక్లలో డైలీ ఒకటి ఏదో ఒకటి అయితేనే ఉంది గురుకుల పాఠశాలల్లో ఒక్కొక్క అబ్బాయికి. దాని మీద మీరేం చెప్తారు?
మీరు నల్గొండలోనే అన్నారు. ఇటీవల ఖమ్మంలో మా నియోజకవర్గం, నాది సత్తుపల్లి నియోజకవర్గం, మాది ఖమ్మం జిల్లా. ఖమ్మం జిల్లాలో ఒక అమ్మాయిని పాము పది పదిసార్లు కరిచి పరాలసిస్ వచ్చింది. అక్కడున్న తల్లిదండ్రులు పోయి టీ ప్రధాన అక్కడున్న ఉపా అది ప్రిన్సిపాల్ గారిని అడిగితే మీరు ఉంటే ఉండండి, లేకపోతే టీసీ ఇచ్చేస్తా, పదో తరగతి జరుగుతుంది. అక్కడ కుక్కలు పందులు దారుణంగా ఒకళ్ళని వేటాడినట్టు వేటాడుతున్నాయి. నేను చెప్తుంది ఏంటంటే ఇదివరకైనా కానీ ఇప్పుడు కానీ ఈ గురుకుల పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలు మరియు ఈ యూనివర్సిటీల్లో చదువుకునే చదువుకునేది ఎవరంటే సంపన్న వర్గాల బిడ్డలు, పేద బిడ్డలు. ఏంటి మా జీవితాలు మారితే ఇక్కడ ర్యాంకులు కొట్టుకొని ఇక్కడ సీట్లు కొట్టుకొని వస్తే యూనివర్సిటీలో అమ్మ అయ్య వంద రూపాయలు ఇరవై రూపాయలు కష్టపడి అవన్నిటిని దాచుకొని వచ్చి ఇక్కడికి ఏదో జీవితాన్ని మార్చుకుందామని వస్తే స్కాలర్షిప్లు ఇస్తాం, అవి ఇస్తాం, ఇవి ఇస్తాం అని చెప్పి ఏమీ ఇవ్వకుండా హింసించే దారుణమైన పరిస్థితి ఉంది. కుక్కల కంటే హీనంగా బతుకుతున్నాం ఇక్కడ. సామాజిక వర్గాన్ని హండ్రెడ్ పర్సెంట్ స్పృశించేలాగా రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి. అదీగాక నేను ఇంకోటి అడుగుతున్నా, నిజాం కాలేజీలో మా విద్యార్థి ఒక విద్యార్థి చదువుతున్న ఎంఎస్సి అయిపోయింది. అదే విద్యార్థికి అదే విద్యార్థికి కాకతీయ యూనివర్సిటీలో వేరే కోర్సులో సీట్ వచ్చింది. అయితే ఆ విద్యార్థి కోర్సు ఫీజు ముప్పై ఎనిమిది వేలు బట్ట కట్టాలి, స్కాలర్షిప్ పడలేదు. ముప్పై ఎనిమిది వేలు కట్టమని ప్రిన్సిపాల్ గారు ఒత్తిడి చేస్తున్నారు, కట్టాల్సిందే, నీ స్కాలర్షిప్లు పడలేదని. ఇవన్నీ మరి గవర్నమెంట్ ఫీ కాలేజీలోనే ముప్పై ఎనిమిది వేలు కట్టాల్సి వస్తే మరి ఇంకెందుకు గవర్నమెంట్ కాలేజీలో చదువుకోవటం? అదేదో ముప్పై ఎనిమిది వేలు పెట్టి ప్రైవేట్ కాలేజీలో చదువుకుంటే వాడు మమ్మల్ని ఇంకా బంగారం లెక్క చూసుకుంటాడు కదా. పదే పదే రాష్ట్ర ప్రభుత్వం ఇదే గురుకుల అంశాల మీద, ప్రభుత్వ పాఠశాల మీద, మరి ప్రభుత్వ కళాశాల మీద పెండింగ్లు ఉన్నాయి, పెండింగ్లు ఉన్నాయి, స్కాలర్షిప్లు అంటున్నారు. సరే పెండింగ్ ఉన్నాయి, మొత్తం కట్టలేరు. ఒక గెజిట్ ఇచ్చి కట్టలేని పేద విద్యార్థుల పక్షాన మీరు ఏమన్నా చేశారా రాష్ట్ర ప్రభుత్వాన్ని? నేను సూటిగా అడుగుతున్నా ఇదే అంశం.
ఆరు గ్యారెంటీలు అన్నాడు, ఆరు గ్యారెంటీలు అమలైనాయి.
ఆరు గ్యారెంటీలు ఏడంలోని అన్న అన్ని పే పేదవాళ్ళకి దోచుకునేలాగా ఉన్నాయి. ఇప్పుడు ఆరు గ్యారెంటీల గురించి మీరు మంచిగా గుర్తు చేశారు కాబట్టి నేను చెప్తున్నాను. నా నియోజకవర్గం సత్తుపల్లి, అక్కడ ఆర్టీసీ బస్సులు ఉన్నాయి. ఆర్టీసీ బస్సులు ఉచితంగా ఇచ్చాం ఉచితంగా ఇచ్చామని చెప్తున్నారు. అక్కడ విద్యార్థులకి బస్సులు తగ్గించారు. ఆదివారం బస్సు రాదన్న, మార్నింగ్ ఫైవ్ బస్సు రావాలి, సిక్స్ బస్సు రావాలి, పన్నెండింటికి బస్సు రావాలి, కానీ రాదు. డైరెక్ట్గా ఈవినింగ్ ఫైవ్కి బస్సు వచ్చింది. అప్పుడు మరి ప్రయాణికులు ఎటు పోవాలి? అదే అంశం మీదగా డిఓ గారిని అడిగితే మీరు విద్యార్థులు లెక్క లేరని అక్కడ విద్యార్థులు అడిగితే విద్యార్థులు లెక్క లేరు, మీరు అలా ఇలా ఇవేమన్నా ప్రభుత్వ బస్సు బస్సులు అనుకుంటున్నారా, మీ ఇంట్లో బస్సులు అనుకుంటున్నారా, మీకు ప్రత్యేకంగా బస్సులు వేస్తారా అని మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఇదే అంశం మీద నేను ఈ రాష్ట్ర మంత్రి గారికి రెఫరెండం ఇద్దామని కనుక్కుంటే రాష్ట్ర వ్యాప్తంగా బస్సులు తగ్గించారు. మేము ఫ్రీ ఇస్తున్నామని చెప్పి ఒక పక్క దోచుకుంటున్నారు. ఏదో పైకి ఆర్భాటాలు తప్ప ప్ర ఫీల్డ్ స్థాయిలో అది నడవట్లేదు.
ఏం చెప్తారు బ్రో పరిపాలన మీద?
పరిపాలన ఏముందన్న, మేము సంవత్సరగత ఏడాది పరిపాలన వేడుకలు జరుపుకున్నారు అంటున్నారు. నేనేమంటున్నా, లగచర్లలో రైతులు కొట్టినందుకు ఏడాది పరిపాలన జరుపుకుంటున్నావా? లేదా మాగనూరులో మాగనూరులో విద్యార్థులు లేదా నీ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత నలభై మంది విద్యార్థులు చనిపోయారని సంవత్సరగా పరిపాలన వేడుకలు జరుపుకుంటున్నావా? లేకపోతే ఆర్టీసీ బస్సులు తగ్గించి విద్యార్థులు వేధించినందుకు నువ్వు సంవత్సర పరిపాలన వేడుకలు జరుపుకుంటున్నావా? లేకపోతే జీవో ట్వంటీ సిక్స్ అనే అంశం మీద విద్యార్థుల్ని ఇదే యూనివర్సిటీ బిడ్డల్ని రక్తాలు వచ్చేటట్టు కొట్టి ఎల్ అనే పదాలు వాడుకుంటా హింసించినందుకు నువ్వు సంవత్సర పరిపాలన వేడుకలు జరుపుకుంటున్నావా? లేకపోతే రైతులకి రైతు బంధు రైతు బీమా కట్ చేసినందుకు నువ్వు సంవత్సర పరిపాలన వేడుకలు జరుపుకుంటున్నావా? ఇంకెట్లా జంపుకుంటూ పోతే ఇది ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక లోక లో లోపభూయిష్టంగా ఉంది ఈ ప్రభుత్వం అనేది.
ఓవరాల్గా ఏం చెప్తారు బ్రో?
ఓవరాల్గా ఏమని చెప్తున్నా అంటే ప్రభుత్వం ఏ పాలసీ పెట్టినా అందుట్లో కంటిన్యూటీ లేదు. ఇప్పుడు ఉదాహరణకి ఇంకో అంశం చెప్పాలనుకుంటే ఇందిరమ్మ కమిటీలు వేశారు, పేద వాళ్ళకి ఇల్లునిస్తామని చెప్పేసి. ఆ ఇందిరమ్మ కమిటీలు పల్లెల్లో ఒక్కొక్కరిని వేధించుకునే భయ బాంధ ఆందోళనకు గురి చేసేలా ఉన్నాయి. ఎందుకు ఉదాహరణ చెప్పమంటే వాళ్ళ ఇంట్లో పనులు చేయించుకుంటాం ఆ కమిటీలు వేసుకున్న వాళ్ళు డబ్బులు ఇవ్వండి మీకు ఇల్లు ఇప్పిస్తామని దోచుకునే పరిస్థితి ఉంది. ఇదే అంశం మీద నేను రాష్ట్రం మొత్తం చాలా మంది మాకున్న స్నేహితుల ద్వారా ఇన్ఫర్మేషన్ నేను గ్యాదర్ చేశా. మీరు అవసరమైతే మళ్ళీ ఒక దాని మీద స్పష్టమైన ఆదేశాలు ఇవ్వండి. మళ్ళీ ఇంకోటి చెప్తున్నా, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో సగం డెబ్బై పర్సెంట్ ఎనభై పర్సెంట్ ఇల్లు పూర్తి చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఉంది. వాళ్ళ పరిస్థితి భయాందోళనకు గురి చేస్తున్నారు. ఎందుకంటే మీరు బీఆర్ఎస్ కార్యకర్తలు లేకపోతే బీజేపీ కార్యకర్తలు అని ముద్ర వేసే అంశాన్ని ఉంది. వీళ్ళంతా పేదలు, నిరుపేదలు, ఒక లక్ష రూపాయలు రెండు లక్షలు ఉంటే జీవితం గొప్ప అనుకునే నిరుపేదలు. అట్లాంటి పేదల్ని కాపాడాల్సిన బాధ్యత మీకుంది రాష్ట్ర ప్రభుత్వంగా. మీరు ఏదైనా పాలసీని కంటిన్యూటీ చేయండి. ప్రభుత్వం కనుక మీరు ఏదైనా అంశాన్ని మార్చాలనుకుంటే అది ప్రజల పక్షాన ఎలా ఉంటుంది, ప్రజల వైపు ఎలా ఉంటుంది అని ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోమని రాష్ట్ర ప్రభుత్వానికి నేను సూచన చేస్తున్నా.